అందరికి నమస్కారం అండి. ఈరోజు వచ్చేసి విద్యాశాఖలో జూనియర్ అసిస్టెంట్ జాబ్ల పోస్టుల గురించి. ఇది వచ్చేసి CBSE వాళ్ళు రిక్రూట్మెంట్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. విద్యాశాఖలో జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాల నోటిఫికేషన్ విడుదల. అది Inter అర్హతతోనే జూనియర్ అసిస్టెంట్స్ jobs ఇంటర్మీడియట్ చదివిన వాళ్ళకే అనేసి. అయితే దీనికి ఏజ్ లిమిట్ ఎలా అప్లై చేసుకోవాలి ఏంది అనేది మనం వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. రిక్రూట్మెంట్ చేపట్టిన సంస్థ వచ్చేసి Central Board of Secondary Education CBSE వాళ్ళ నుండి నోటిఫికేషన్ అనేది విడుదల కావడం జరిగింది. భర్తీ చేస్తున్న ఉద్యోగాలు ఏంటివి చూద్దాం. CBSE నుండి సూపరింటెండెంట్ మరియు జూనియర్ అసిస్టెంట్ అనే ఉద్యోగాలను భర్తీ చేసేందుకు అర్హత గల అభ్యర్థుల నుండి దరఖాస్తు కోరుతున్నారు. ఏంటివి? సూపరింటెండెంట్ మరియు జూనియర్ అసిస్టెంట్ రెండు పోస్టులు. అయితే ఎన్ని ఖాళీలు ఉన్నాయో చూద్దాం. ఈ నోటిఫికేషన్ ద్వారా మొత్తము 212 పోస్టులు భర్తీ చేస్తున్నారు. అందులో పోస్టులు భారీగా ఖాళీగా వివరాలు కింది విధంగా ఉన్నాయి. పోస్టులు భారీగా ఖాళీ వివరాలు ఇలా ఉన్నాయి. సూపరింటెండెంట్ పోస్టులు వచ్చేసి 142, జూనియర్ అసిస్టెంట్ పోస్టులు వచ్చేసి 70 ఉన్నాయి. సూపరింటెండెంటే ఎక్కువ ఉన్నాయండి, 142, జూనియర్ అసిస్టెంట్ వచ్చేసి 70 ఉన్నవి. అయితే ఈ పోస్టులకి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎవరెవరు ఎలిజిబుల్ అనేసి మనము చూద్దాం. విద్యా అర్హత వచ్చేసి సూపరింటెండెంట్ ఉద్యోగాలకు బ్యాచిలర్ డిగ్రీతో పాటు కంప్యూటర్ లేదా కంప్యూటర్ అప్లికేషన్ నందు నాలెడ్జ్ ఉండాలి. సూపరింటెండెంట్ కాబట్టి కంపల్సరీ డిగ్రీ ఉండాలండి. డిగ్రీతో పాటు మినిమం కంప్యూటర్ బేసిక్స్ నాలెడ్జ్ ఉండాలి. దాంతోపాటు టైపింగ్ కూడా వచ్చి ఉండాలండి. జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలకు వచ్చేసి 12th pass అయి ఉండాలి. ఇంగ్లీష్లో 35 WPM లేదా హిందీలో 30 WPM typing చేయగలగాలి. అదే కంప్యూటర్లో టైప్ చేయగలిగే కెపాసిటీ ఉండాలి. ఏజ్ లిమిట్కి వచ్చేస్తే సూపరింటెండెంట్, జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలు అప్లై చేయాలంటే కనీసం 18 సంవత్సరాల వయసు నిండి ఉండాలి. సూపరింటెండెంట్ ఉద్యోగాలకు వచ్చేసి గరిష్ట వయసు వచ్చేసి 30 ఇయర్స్ లోపే ఉండాలండి దీనికి సూపరింటెండెంట్. కమింగ్ టు జూనియర్ అసిస్టెంట్కి వచ్చేసి 27 ఇయర్స్ లోపే ఉండాలండి. 27 సంవత్సరాల లోపు ఉండాలి జూనియర్ అసిస్టెంట్కు. సూపరింటెండెంట్కి ఏమో 30 ఇయర్స్ లోపు ఉండాలి. అంటే వీళ్ళకి కూడా దీంట్లో కూడా ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ఎవరికి అంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి వచ్చేసేమో 5 ఇయర్స్ సడలింపు ఉంటుంది. ఓబీసీ వాళ్ళకేమో 3 సంవత్సరాలు ఉంటుంది. పీడబ్ల్యూ వాళ్ళకేమో 10 సంవత్సరాలు సడలింపు ఉంటుంది. అంటే 30 అంటేనేమో 40 అట్లా అనమాట, 35, 33 అట్లా అనమాట ఏజ్ రిలాక్సేషన్కి వస్తుంది. అది 27 కదా, 27 అంటే 32, 30, 37 అనమాట. ఈ విధంగా ఎంపిక విధానం ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా అంటే చూద్దాం. సూపరింటెండెంట్ ఉద్యోగాలు వచ్చేసి మాక్ MCQ విధానంలో ప్రిలిమినరీ స్క్రీనింగ్ పరీక్ష మరియు స్క్రిప్టెడ్ రాత పరీక్ష నిర్వహించి ఎంపిక చేస్తారు. అది సూపరింటెండెంట్కి వచ్చేసి. కమింగ్ టు junior అసిస్టెంట్ ఉద్యోగాలకు వచ్చేసి సేమ్ MCQ విధానంలో ప్రిలిమినరీ స్క్రీనింగ్ పరీక్ష మరియు టైపింగ్ టెస్ట్ ఉంటుందండి వీళ్ళకు, జూనియర్ అసిస్టెంట్ వాళ్ళకి. శాలరీ విషయానికి వచ్చేస్తే సూపరింటెండెంట్ ఉద్యోగాలకు లెవెల్ 6 ప్రకారం జీతం ఇస్తారు. జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలకు లెవెల్ 2 ప్రకారం ఇస్తారు. అప్లికేషన్ వచ్చేసి ఉద్యోగాల అర్హత ఉన్నవారు ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ అప్లికేషన్ వచ్చేసి 31/12 నుంచి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. లాస్ట్ డేట్ వచ్చేసి మనకు ఈ ఉద్యోగాల అర్హత ఉన్నవారు 1-1-2020 నుండి ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. 31-1-2025 వరకు ఉంది, అంటే జనవరి 31 వరకు ఉంది అండి ఆన్లైన్ అప్లికేషను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు ఉంటే అప్లై చేసుకోవచ్చు. అప్లికేషన్ ఫీజు వచ్చేసి UR, OBC, EWS వాళ్ళకి 800, SC, ST, PWS వాళ్ళకు, మహిళలకు ఫీజు లేదు, ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకు లేదు. మహిళలకు మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు ఇది. డిగ్రీ కంప్లీట్ అయిపోయి కంప్యూటర్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి, నెక్స్ట్ Inter అయిపోయి కంప్యూటర్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఈ అవకాశాన్ని వినియోగించుకోవచ్చు అనేసి చెప్పవచ్చు. ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching our channel. Thank you.